నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా నిన్నటితో అసెంబ్లీ కూడా ముగిసింది ఐదు గంటలకు, నాలుగు గంటల నాలుగున్నర గంటల. ఆ తర్వాత ఫస్ట్ మనం అయిన తర్వాత కూడా నేను ఇక్కడే ఇక్కడికి వచ్చినాం మన మండలంలో సభ్యత్వాల గురించి. ఎందుకంటే చేస్తారు కొంతమందికి అవగాహన లేక మన దాంట్లో కూడా తక్కువైనాయి. దానికి అవగాహనగా ముందు అందరికీ చెప్పినారో లేదో అనే దాని మీద ఈరోజు మన మండలానికి కూడా వచ్చినాం. వచ్చిన తర్వాత అందరం కూడా కూర్చొని మనం లీడర్లు కానీ, ముఖ్య లీడర్లు, అదేవిధంగా బూత్ కన్వీనర్లు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు కానీ, స్టోర్ డీలర్లు కానీ, ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ, ప్రతి ఒక్కరూ ముఖ్య అందరూ సీనియర్లు కానీ అందరూ కూడా వచ్చి ఈరోజు మనం కూర్చొని ఒక రివ్యూ అనేది చేసుకున్నాం. ఈరోజు ఏందో మీ మీద ఫుల్ బలవంతంగా చేపించేదానికి రాలేదు. ఒక రివ్యూ చేసుకుంటే అందరికీ ఇది పార్టీ సభ్యత్వం అనేది అందరికీ అందిందా లేదా, అందరికీ కూడా అవగాహన ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఈరోజు నేను మన మండలం, రామగిరి మండలం, కనగానపల్లి మండలం, అట్లా మండలాల వారీగా కూడా మనం మీటింగ్లు కూడా నేను పెడుతున్నాం. అందుకని ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది మేము పార్టీ సభ్యత్వం చేయాలని మేము కూడా చేస్తా అంటే ఒక నాలుగు ఐదు అయిన తర్వాత ఆగిపోతున్నాయని కూడా కొన్ని బూతుల వారిగా కూడా నా దృష్టికి తెచ్చారు. ఇంకా కొంతమందిని మా దగ్గర పంపిస్తే మేము చేసేదానికి ముందుగా ఉన్నాం. ఇప్పుడు భలే రామనన్న అన్నారు, అక్క మేము చేసేదానికి ఉన్నాం కానీ నాకు ఇది చేసేదానికి నాకు రాదు కాబట్టి నేను చేయలేకపోతున్నాం, ఎవరినైనా పంపిస్తే నేను కంప్లీట్ చేపిస్తానని. ఆ మాట ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరి నోట్లో అదే మాట కూడా వస్తాను. మేము చేపించేదానికి ఉన్నాం కానీ పార్టీ సభ్యత్వం చూసుకుంటే ఒక మనకు కూడా ఒక ధైర్యం, మేము కూడా పార్టీలో ఒక సభ్యునిగా గుర్తిస్తారు కాబట్టి తీసుకోవాలని అందరం కూడా ఉన్నాం. చిన్న చిన్నవి తేడాల వల్లే కూడా మేము చేయలేకపోయినామని. చిన్న చిన్న తేడాలంటే లీడర్ లీడర్లు కాదు, సభ్యత్వం ఏ విధంగా చేయాలో దాన్ని చాలా మంది ఉన్నాం, నేను ఉన్నా, అందరూ ఉన్నాం. కొంతమందికి స్పీడ్గా అప్లోడ్ చేయగలరు, కొంతమంది మనలాంటి వాళ్ళు, కొంతమంది అప్లోడ్ చేయాలన్నా చేసేకి రాదు. ఆ రకంగా కూడా కొన్ని బూతుల్లో ఆ విధంగా ఉన్నాయి. మిమ్మల్ని ఏం నేను తక్కువ చేసి మాట్లాడలేదు. ఆ ప్రాబ్లమ్స్ వల్లనే మనం మన మండలం కూడా ముందుకి పోలేకపోయింది. అందుకే ఏం ప్రాబ్లం ఏంటనేది కనుక్కోవడానికి ఈరోజు మనం మీటింగ్ కూడా పెట్టుకుంటే చాలా విషయాలు నా దృష్టికి తెచ్చారు. దాంట్లో భాగంగా లాస్ట్ టైం మనం ఓటర్ లిస్ట్ ఏ విధంగా చేర్చాలనే దాని మీద ఇట్లా మీటింగ్ పెట్టుకున్నాక చాలా బాగా అందరూ కూడా కష్టపడి నేను అడగంగానే వెంటనే మీరు ప్రతి ఒక్కరు ఏదైనా కలవడానికి వచ్చినప్పుడు ఒక రెండు ఓట్లన్నా తీసుకొని రానంటే అదే ప్రకారంగా మీరు అందరూ కూడా కష్టపడి పని చేసి ఓటర్ లిస్టులో కూడా ఓట్లు చేర్పించిన ఘనతలు కూడా మీరే అని కూడా చెప్పుకోవచ్చు.
దాంట్లో భాగంగా మళ్ళీ ఈరోజు వచ్చింది, మళ్ళీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళు కూడా ఓటర్ లిస్టులకు మనం చేర్పించుకోవాలి. మళ్ళీ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కాబట్టి దాంట్లో కూడా కొత్త ఓటర్స్ ఉంటే మళ్ళీ మనమే లీడర్లే లీడ్ తీసుకొని ఆ ఓటర్స్ కూడా చేర్పించే బాధ్యత మీ భుజ స్కంధాల మీద కూడా వేసుకోవాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు ఓటర్ లిస్టు కూడా ప్రతి ఒక్కరు సరే సభ్యత్వం కూడా ఇప్పుడు లీడర్లు దాదాపు ఒక అరవై మంది రాశారు. అరవై కంటే రెండు వందల మంది ఇక్కడ ఉండే వాళ్ళు అందరి పేర్లు మనం చెప్పకపోయినా చాలా మంది లీడర్లు ఉన్నారు. మీరు ముందుకు అడిగేస్తేనే అందరూ కూడా గ్రామంలో ముందుకొచ్చి సభ్యత్వం ఇచ్చేదానికి కూడా ముందుంటారు. దానికని ఎక్కడో చెట్టు కింద కూర్చున్నా గుట్టు కింద కూర్చుంటారంటే ఎవరు రారు. ఓటు ఏ విధంగా అడిగారో ఆ గ్రా ఇంటికి వెళ్ళి మనం కూడా పార్టీ డిమాండ్ లేదు, పార్టీ సభ్యత్వం తీసుకుంటారని వాళ్ళు అడిగితే ప్రతి ఒక్కరూ వంద రూపాయలు ఇచ్చి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. మనము వాళ్ళ దగ్గర పోయి మనం అడగలేకపోతున్నాం. ఎవరో మనం తప్పు చేయలేదు. ప్రతి ఒక్కరికి పార్టీ సభ్యత్వం ఉంటే పార్టీలో పార్టీలో కూడా ఒక గుర్తింపు ఉంటుంది. చాలా వరకు ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుండి సభ్యత్వం తీసుకున్న వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి మేము ఆ రోజు పాతోళ్ళమ్మయ్య రవి అన్న ఉన్నప్పుడు ఉన్నాం, పెద్ద ఆయన ఉన్నప్పుడు కూడా మేము సభ్యత్వాలు తీసుకున్నాం చూడని ప్రతి ఒక్కరు కూడా నా దగ్గరికి ఎప్పుడైనా పెద్దవాళ్ళు వచ్చినప్పుడు చూపిస్తారు. ఒక గుర్తింపు కార్డు లాగా మనకు ఉంటుంది. ఆ దానికి కూడా సార్ కూడా ఒకటే చెప్పారు, లాస్ట్ టైం మనకు చాలా మంది ఐదు వందల రూపాయలు సభ్యత్వం చేద్దామంటే సార్ ఒప్పుకోలేదు. మన పార్టీ మన సిద్ధాంతం వంద రూపాయలకే మనం సభ్యత్వం ఇవ్వాలని సార్ కూడా నిర్ణయించినారు. దాని ప్రకారంగా వంద రూపాయలే మనం సభ్యత్వం తీసుకుంటున్నాం. అది కూడా ఎవరో ఒకరు కట్టొచ్చు. ఆ రకంగా ప్రతి ఒక్కరికి దీంట్లో భాగం ఉండాలా, ప్రతి ఒక్కరికి కూడా దీంట్లో ఉంటేనే మనం ఒక బాధ్యత అనేది ఉంటేనే బాగుంటుందనే ఆలోచనతోనే వంద రూపాయలు మనము ప్రతి ఒక్కరిని కూడా అడిగి సభ్యత్వం చేసుకున్నాం. ఏదైనా జరగరాంది జరిగే ప్రమాదం జరగతే ఆ కుటుంబాన్ని కూడా ఆదుకోవడానికి పెద్ద దిక్కుగా పెద్దన్న చంద్రన్న ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా పార్టీ సభ్యత్వం కింద ఐదు లక్షల రూపాయలు సారు ఆ కుటుంబానికి కూడా న్యాయం జరుగుతుంది. సాధారణ మరణానికి కూడా పదివేల రూపాయలు కూడా పెట్టారు. దాంతో భాగంగా చంద్రన్న బీమా కూడా పెట్టారు, అది పది లక్షల రూపాయలు దానికి కూడా ఇస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా లబ్ధి కూడా అంటే ఏదైనా జరగరాని జరగతే పాము కాటు కానీ కరెంటు షాక్ కానీ, అదేవిధంగా తేలు కుట్టి ఒక అమ్మాయి పాపం ఇరవై తొమ్మిది సంవత్సరాల అమ్మాయి మన పంపను మన ఒడ్డపల్లిలో కూడా చనిపోయింది అమ్మాయి. అట్లా అమ్మాయికి పాపం చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు వెంటనే కూడా పంపించినా అది కూడా వచ్చేస్తుంది. అలాంటి వాళ్ళు కూడా ఏదైనా జరగరాని కరెంట్ షాక్ కానీ పాము కాటు కానీ తేలు కాటు కానీ ఏదైనా యాక్సిడెంట్ ఏదైనా జరగరాని జరిగితే అలాంటి వాళ్ళు కూడా కుటుంబాలు ఆదుకోవాలనే ఆలోచనతో సార్ కూడా పార్టీ సభ్యత్వం కూడా ఎన్టీ రామారావు గారు కూడా పెట్టారు. ఈ సభ్యత్వాన్ని కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం తెలియజేసి తెలియజేసి వాళ్ళందరికీ కూడా ప్రతి ఒక్క లీడరు, ఇప్పుడు బూత్ కన్వీనర్లు, క్లస్టర్లు, ఎమ్మెల్యే లీడర్లు, కన్వీనర్లు, ఓబులేషన్ వీళ్ళు చేస్తారని కాదు, వాళ్ళు కూడా దీన్ని కూడా లీడ్ తీసుకొని ఇక్కడ ఏమి జరుగుతుంది అనేది కూడా వాళ్ళు కూడా అబ్జర్వేషన్ కూడా ఉండాలి. ఈరోజు ఇక్కడ రాపిచ్చిన లీడర్లు మన గ్రామాల్లో పోతేనే అంటారు, సరేలేపా ఇప్పించినారు కదా ఇప్పుడు పొడుసుమని పో అంటారు. గ్రీన్ మనకు వచ్చే మాట ఇది. అందరము అందరి పేర్లు రాయొచ్చు, దాంట్లో కాదు. కొంతమందికి బాధ్యత అనేది పెడితే ఆ బాధ్యత తీసుకున్నాక రేపొద్దున అక్క ఇంటి దగ్గర పోతే అడుగుతుందనే భయంతో ప్రతి ఇల్లు కూడా తిరిగి చేయాలి. ఏ గ్రామంలోకి వెళ్ళినా ఆ గ్రామంలో ఉండే మన పార్టీ నాయకుల్ని లీడరందరూ కలిసి మీరు కూర్చొని మాట్లాడుకొని మీరందరూ కూడా కలిసి గ్రామంలోకి కూడా పోయి సభ్యత్వాలు చేయించాలని ప్రత్యేకంగా సీకేపల్లి వాళ్ళని కూడా అడుగుతున్నాం. నెక్స్ట్ కనపడుతుంది జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీపీ ఎలక్షన్, ఎంపీటీసీ సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి. గ్రామాల్లోకి ఇప్పుడు కూడా పోతే ఈ పార్టీ సభ్యత్వం మీద పోయినా వాళ్ళ సమస్యలు కూడా మీకు తెలుస్తాయి. ఆ సమస్యలు పెన్షన్ కానీ కార్డు కానీ ఏదైనా ఉన్నా మన దృష్టికి వస్తే అవి కూడా నోట్ చేసుకొని రండి, తప్పకుండా అవి కూడా చేద్దాం. దానికని సభ్యత్వం దాంట్లో మీరందరూ కూడా బాగా ముందం ముందంజలో ఈ మండలం ఉండాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాం. ముఖ్యంగా ముఖ్యంగా మన న్యామద్దల్లో నాలుగు వందల నాలుగు వందల సభ్యత్వాలు చేశారు న్యామద్దల పంచాయతీ. ఒకసారి క్లాస్ కూడా కొట్టాలా, ఈ మండలంలో ఫస్ట్ ముందంజలో ఉంది. అదేవిధంగా ముష్టకోవల మూడు వందల యాభై ఎనిమిది ముష్టకోవల పంచాయతీలో చేయించారు. ప్రత్యేకంగా వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు కూడా తెలియజేయాలి. మళ్ళీ ప్యాదిండి దాంట్లో కూడా మూడు వందల నలభై తొమ్మిది సభ్యత్వాలు కూడా చేశారు కాబట్టి ఆ పంచాయతీ వాళ్ళందరికీ కూడా కన్వీనర్తో మొదలుకొని లీడర్లందరికీ మన కొట్టి కొట్టండి ఎలా చేస్తున్నారు అందరికీ కొడితే వాళ్ళని ఎంకరేజ్ చేసినట్లా. సీకేపల్లి పంచాయతీ వచ్చేసి నాలుగో స్థానంలో మూడు వందల నలభై ఎనిమిది మూడు వందల నలభై ఎనిమిది చేశారు కాబట్టి వాళ్ళకి కూడా ఒకసారి చేయండి. అది వెయ్యి దాటల్లా ఇప్పుడు వాళ్ళందరూ కూడా లీడ్ తీసుకున్నారు. అదేవిధంగా ఐదో ప్లేస్లో వచ్చి వెంకటంపల్లి రెండు వందల పదకొండు రెండు వందల పదకొండు మంది సభ్యత్వాలు తీసుకున్న దానికి ప్రత్యేకంగా ఈ ఐదు అంటే ఫస్ట్ సెకండ్ ఐదు మంది ఐదు పంచాయతీలు బాగా చేశారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా నేను కూడా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. ఇంకా బాగా చేయాలి, ఇంకా చేసేట్టుకుంటే మేజర్ పంచాయతీలు కాబట్టి న్యామద్దలు కానీ ఇవన్నీ పెద్ద వెంకటంపల్లి ఇవన్నీ పెద్ద పంచాయతీలు కాబట్టి ఇంకా బాగా చాలా మందితో మన పార్టీ లీడర్లు కానీ కార్యకర్తలు అందరితో సభ్యత్వం కూడా చేయించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఇంకొక విషయం ఏమంటే చాలా వరకు ఏదైనా పార్టీ గవర్నమెంట్ ఏదైనా మనకి ఎవరికైనా హెల్త్ బాగాలేకోకుండా ఇబ్బందుల్లో హాస్పిటల్ పోయింటారు. అలాంటి వాళ్ళు ఏది కూడా మీకు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఈ మండలం నుంచి తీసుకురాలేదు. కనగానపల్లి కానీ చెన్నేకొత్తపల్లి కానీ రామగిరి ఈ మూడు మండలాలు సీఎం రిలీఫ్ ఫండ్ అనేది మీరు కూడా చాలా తక్కువ మంది వాడుతున్నారు. అట్లా ఏదైనా ఉన్నా మే జూన్.